ఇప్పటి వరకు సేకరించిన ఋష్యశృంగ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య అరవై ఆరు ఇంటిపేర్లు, దేవాంగ ఏడు ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన ఋష్యశృంగ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య ఇంటిపేర్లు: అన్నారపు, అనరపల్లి, ఆనందపల్లి, కంకణాల, కొండ, కందకట్ల, కందగడ్డల, కందగుడ్డల, కాకి, కైల, కుంచారపు, కుందారపు, గెందపడి, గెందవడి, గోగుల, గ్రంథే, చక్కా, చక్కో, చెక్క, చకిలం, చామంతి, చామర్తి, జంగాల, జక్కా, జక్యా, టంగుటూరి, టంగుటూరు, తెల్లకుల, తెల్లాకుల, తెల్లనాకుల, తాళంకి, నేతి, పగితం, పడితం, పడిదం, ప్రొద్దుటూరి, ప్రొద్దుటూరు, పల్లపోతు, బచ్చు, భువనగిరి, భువనమోహిని, భూమా, మొగుళ్ళ, మద్దాల, ముచ్చర్ల, ముచ్చెర్ల, ముత్యాల, ముత్యాలు, రాగి, రాచకొండ, రాచూరి, రొట్టెల, రామాపురం, రాముని, రావి, లెంకలపల్లి, లింగ, లింగం, వనం, వనము, వెనిశెట్టి, వెలుకుర్తి, సాయి, సిరుప, సింగవరపు, సవరాల. ఇప్పటి వరకు సేకరించిన ఋష్యశృంగ గోత్రంలో ఉన్న దేవాంగ ఇంటిపేర్లు: ఉప్పుగంటె, కండసరం, చినపట్టేసము, దుర్గి, దూపం, పచ్చవహం, యుగకొత్త. ఇప్పటి వరకు సేకరించిన ఋష్యశృంగ గోత్ర ప్రవర వివరాలు. గోత్రం ఋష్యశృంగ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, నారద, ఔత్తమోజ. సూత్రం ఆపస్థంభ. గోత్రం ఋష్యశృంగ. ద్వయార్షేయ ప్రవర, అంగీరస, ఋష్యశృంగ. సూత్రం ఆపస్థంభ. ఇప్పటి వరకు సేకరించిన ఋష్యశృంగ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేతనామాలు అంతకుల, అనంత, అనంతకుల, అనంతాలకుల, అనంతశిల. గోత్రం ఋష్యశృంగ. ద్వయార్షేయ ప్రవర, అంగీరస, ఋష్యశృంగ. సూత్రం ఆపస్థంభ. సంకేతనామాలు అంతకుల, అనంత, అనంతకుల, అనంతాలకుల, అనంతశిల.
గోత్రం, ఋష్యశృంగ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, నారద, ఔత్తమోజ. సూత్రం, ఆపస్థంభ.